హాయ్ వ్యూవర్స్, నమస్తే. ఈ వీడియో ముఖ్యంగా మహిళల కోసం చేస్తున్నా, అమ్మాయిల కోసం చేస్తున్నా. సో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత ఇంకొక అమ్మాయికు లేదా మహిళకు షేర్ చేయండి, చేస్తారు కూడా. సో విషయం ఏంటంటే, సనాతన ధర్మాన్ని మనం ఎందుకు పాటించాలి? ఇది నేను ప్రశ్నించడం లేదు, నిలదీయడం లేదు. సనాతన ధర్మాన్ని ఎందుకు పాటించాలి అని వివరించడము లేదు. కేవలం నా సందేహాన్ని వ్యక్తం చేస్తున్నా, ఎందుకు పాటించాలని. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్, మనం తినే ఆహారంలో ఏదైనా ఒక కలుషితం జరిగినప్పుడు, ఒక బల్లి కానీ, ఒక బొద్దింక కానీ, ఒక తల వెంట్రుక కానీ పడితే మనం దాన్ని విడిచిపెట్టేస్తాం, తీసుకోం. అదే ఆహారంలో ఏమైనా విష పదార్థాలు కానీ, విషపు గుళికలు కానీ పడితే వాటిని మనం తీసుకుంటామా? తెలిసి తీసుకున్నా తెలియక తీసుకున్నా వాటి వల్ల మనకు హాని జరుగుతుంది. సో విషయం ఏంటంటే, ప్రస్తుతం ఈ సనాతన సాంప్రదాయాల్లో కొన్ని అనువాదంలో లోపాలు, మరికొన్ని వక్రీకరణలు లాంటి విషపు ఆలోచనలు సనాతన ధర్మాన్ని కలుషితం చేశాయి. కాబట్టి ఆ సనాతన ధర్మాన్ని మనం ఎంతవరకు పాటించాలి? ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఏదైనా ఒక ధర్మ సందేహం పేరుతో ఒక వేద పండితుడి దగ్గరికి వెళ్ళినా లేదా ఒక పీఠాధిపతి దగ్గరికి వెళ్ళినా ఆయన తన దగ్గర ఉన్నటువంటి గ్రంథాలను చూసి, ఇదిగో శాస్త్రం, ఈ శాస్త్రాన్ని ప్రామాణికంగా మీరు చెప్తున్నారని చెప్తారు. కానీ ఆ గ్రంథం అనేది సాక్షాత్తు వేదవ్యాసుడు రాసిందా? అంత లేదు. జస్ట్ మహా అయితే ఒక పదిహేనవ శతాబ్దంలో పదహారవ శతాబ్దం ఉంట ఉంటాయి తప్ప. ఎందుకంటే వేదవ్యాసుడు రాసినప్పటికీ అచ్చు యంత్రాలు లేవు. వాళ్ళు తాళపత్రాల మీద రాసి ఉంటారు. ఆ గ్రంథాలు ఎప్పుడో మట్టిలో కలిసిపోయి ఉంటాయి. సో ఆ గ్రంథాలని మన భాషలోకి మన భాషలోకి అనువాదం చేసినప్పుడు అనువాదంలో లోపాలు ఉండొచ్చు, కొన్ని వక్రీకరణలు అంటే కొన్ని వర్గాల వాళ్ళు వాళ్ళ స్థాయిని పెంచుకోవడానికి పెంచుకోవడానికి కొన్ని వర్గాల వాళ్ళు వాళ్ళ స్థాయిని పెంచుకోవడానికి కొన్ని వర్గాల వాళ్ళని అనగదొక్కేలా ఆ శాస్త్రాలు రాసి ఉంటారు. సో దాన్ని మనం బ్లైండ్గా ఫాలో అవుతున్నాం. సో అది విషయం. అయితే అలాంటి సనాతన సాంప్రదాయాల్లో నాకు చిరాకు కలిగించి కొంతమంది మహిళలు వీటిని ఎలా భరిస్తున్నారు అనిపించినటువంటి అంశం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయికి పెళ్ళి అయింది. పెళ్ళి అయితే ఆ అమ్మాయికి పంచ సౌభాగ్యాలు ఇస్తారట. అదేమిటంటే మెడలో తాలిబొట్టు, పాయిబొట్టులో అంటే నుదుట కుంకుమ, మట్టెలు, పువ్వులు, గాజులు ఇవి. సో అప్పటి నుంచి ఆమెను సౌభాగ్యవతి అని సంబోధిస్తారు, సౌభాగ్యవతి. ఆ తర్వాత ఆమెకు తినడానికి ఉన్నా లేకపోయినా ఆమె చిరిగిపోయిన వస్త్రాలతో దుర్భరమైన జీవితం గడుపుతున్నా ఆమె సౌభాగ్యవతి, వస్తువులన్న సౌభాగ్యవతి. అది ఎందుకు చెప్పారంటే కొన్నిసార్లు భర్త యొక్క ఆర్థిక పరిస్థితుల్ని కనిపెడుతూ భర్తకు సహకరించాలని చెప్పుంటారు తప్ప తనకు దౌర్భాగ్య పరిస్థితిని, ఈ దుర్బలమైన దుర్భరమైన పరిస్థితుల్ని అనుభవించమని కాదు. సరే, ఆ విషయం పక్క పెడితే ఇప్పుడు స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక గయ్యాలి భార్య ఉంది. గయ్యాలి భర్తను గౌరవించదు అండ్ రకరకాల దరిద్రం పనులు చేసినప్పటికీ కూడా భర్త కంటే ముందు చనిపోతే ఇంత గయ్యాలి, ఇంత దరిద్ర కొట్టు, ఇంత దౌర్భాగ్యురాలైనటువంటి ఆమె భర్త కంటే ముందు చనిపోతే ఆమె పుణ్యస్త్రీ. చనిపోయిన తర్వాత ఆమె శవాన్ని చనిపోయిన తర్వాత ఆమె పేరుతో చీరలు వాయినాలు ఇస్తారు, పుణ్యస్త్రీ అని. కానీ ఒక అమాయకురాలు, ఒక మహాసాత్వి, ఒక ఉత్తమ ఇల్లాలు, తన భర్త ఎంత దౌర్భాగ్యుడైనా, ఎంత దరిద్రుడైనా, రకరకాల వ్యసనాలతో రోజు తాగి వచ్చి ఆమెను చిత్రహింసలు పెడుతున్నా భరించి ఓర్పుగా ఉండే ఆమె ఈ దరిద్రపు వ్యసనాల వల్ల వాడి ఆరోగ్యం చెడగొట్టుకొని ముందే చనిపోతే ఆమె సౌభాగ్యవతి కాదు, ఆమె ఒక విధవ. ఇది నాకు మండే విషయం. నాకు చిరాకు వచ్చే విషయం ఏంటంటే, ఆమె భర్త చనిపోయిన తర్వాత ఈ సౌభాగ్యాలు ఏవైతే ఉన్నాయో, ఈ మెడలో తాళిబొట్టు కావచ్చు, ఈ మెట్టలు కావచ్చు, పువ్వులు కావచ్చు, ఆమె అప్పటి నుంచి తనంతట తనకు అవాయిడ్ చేసేస్తే ఓకే, తనంతట తాను తీసి పక్క పడేయచ్చు కాక, అలాగైతే ఓకే. కానీ దానికి ఒక దరిద్రమైన క్రతువు చేస్తారు. అది ఎక్కడ వింత ఆచారం నాకు అర్థం కాదు. సరే, ఈ మధ్యన నాకు తెలిసిందా చేస్తారన్నది, ఆ విషయం పక్క పెడితే ఆ దరిద్రం చేసేసిన తర్వాత ఆమెను ఎవరు డైరెక్ట్గా చూడకూడదు. ఒక ముహూర్తం పెడతారు, ఈ ముహూర్తంలో ఆమెను చూడాలట. అంతకంటే ముందు చూస్తే ఏమవుతుందో, ఆ తర్వాత చూస్తే ఏమవుద్దో. ఆమెను ఒక మూల కూర్చోబెట్టి, ఆమె ముసుగేసుకొని కూర్చోబెట్టి ఆమెను చూడాలంటే నోట్లో జీలకర్ర వేసుకొని చూస్తారట. అది ఎక్కడ దౌర్భాగ్యం.
ఇన్నేళ్ళుగా ప్రతి ఒక్క మహిళ అలాగే చేస్తున్నారంటే ఎలా భరిస్తుందో నాకు అర్థం కావట్లేదు. నాకైతే చిరాకు వచ్చింది. బట్ అలా భరించే వాళ్ళ అలా వాళ్ళందరూ ఎలా భరిస్తున్నారు నాకు అది అర్థం కావట్లే. ముందు ముందు కూడా ఎలా భరిస్తారు. ఆమె డైరెక్ట్గా చూడకూడదు. అండ్ ఇదంతా ఒక ఎత్తు అయితే ఆమె అప్పటి నుంచి డైరెక్ట్గా ఏ శుభకార్యాలకు వెళ్ళకూడదు, ఏ ఇంట్లోకి నేరుగా వెళ్ళకూడదు. ఆమె ఎవరైనా ఇంట్లో అడుగు పెట్టాలంటే ఒక ముహూర్తం చూసి, ఒక పంతులు చెప్తాడు ఒక ముహూర్తం, ఆ ముహూర్తం ప్రకారం ఆ ఇంట్లో అడుగు పెట్టాలట, లేకపోతే డైరెక్ట్గా పెట్టకూడదు. ఇది ఎక్కడ ఆచారం అండి? ఈ దురాచారం కాదా? ఈ దురాచారం పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఆ తర్వాత ఎవరైనా సరే ఎటైనా బయలుదేరినప్పుడు పొరపాటున ఆమె ఎదురుపడిందో ఇలా అంటున్నాను అనుకోకండి, అలా అనకూడదని అంటున్నా, వెధవ మొన్న ఎదురుపడింది అంటారు. ఆమె ఎదురుపడితే ఏమైనా నష్టం జరిగిపోద్దా? ఎక్కడ దారుణం అండి ఇది. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, భార్య చనిపోయింది అనుకోండి, ఈ భర్తకి దరిద్రాలేమి ఉండవు, కానీ భర్త చనిపోతేనే భార్యకి దరిద్రాలు. ఇవి ఇదే మన సనాతన సాంప్రదాయంలో ఉన్నటువంటి దురాచారం అనుకుంటున్నా. ఈ దురాచారం మారే అవకాశం లేదా? ఈ దురాచారం మన బుర్రలో ఎంతగా నాటుకుపోయినాయి అంటే
జీవితాంతం నా కూతుర్ని విధవరాలుగా చూడాల్సిందే.
నువ్వు జీవితాంతం పెళ్లి కాకుండా ఇంట్లో ఉన్నా సహిస్తాను, కానీ నిన్ను ఒక విధవగా చూసే శక్తి నాకు లేదు.
అంతగా నాటుకుపోయినాయి మన బుర్రలో. అంటే మనం పాటించాల్సిందే, దీన్ని మార్చే అవకాశం మనకు లేదా?
కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆమె భర్త చనిపోయారు. చనిపోయే చనిపోయేటప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి, మీ భర్త చనిపోయాడు కదా, పోనీలే ఏమైపోయింది, చావు పుట్టుకలు సహజం, ఆయన గురించి మరి విచారించుకు, మేము లేమా, మేము ఉన్నాం కదా, నీ లైఫ్ ఏదైతే ఉందో అది చాలా విలువైంది, సో దాన్ని కొనసాగించు, నీకు ఏదైనా వస్తే ఆపదొస్తే మేము ఉన్నాం కదా, ఆయన ఒక్కరు లేకపోతే లేదా, ఇలా ఓదారిస్తే ఆమెకి ఎలా ఉంటుంది? అలా కాకుండా ఏం చేస్తాం, చిన్న వయసులో నీ పసుపు కుంకాలు దూరమైనాయి, పెట్టి కొట్టాలి, నీ పసుపు కుంకాలు దూరమైనాయి అంటే ఆమెను ఓదారుస్తున్నట్ట, ఎగతాళి చేస్తున్నట్ట, లేకపోతే మానసికంగా కొంగదీస్తున్నట్ట.
ఇది ఎక్కడ ఓదార్పండి? సో ఈ దురాచారం పైన మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అండ్ మహిళలకు నాకు ప్రశ్న ఏంటంటే, కొంతమంది అమ్మాయిలు ఉద్యమాలు చేస్తారు, మహిళలకు జీన్స్ వేసుకునే హక్కు లేదా, నచ్చిన దుస్తులు వేసుకునే హక్కు మాకు లేదా, స్వేచ్ఛగా తిరిగే హక్కు మాకు లేదా అంటారు. దానిపైన మీరు ఫైట్స్ చేస్తూ ఉంటారే, మరి దీని పట్ల ఎందుకు మీరు నోరు మెదపరు? నా క్వశ్చన్ ఏంటంటే, ఇక ముందు ఎవరైనా మహిళకు ఈ దరిద్రాలు అంటే భర్త చనిపోతే ఆమెను తీసుకువెళ్ళి అక్కడేదో రకరకాల దరిద్రాలు చేస్తారు, క్రతువులు, దరిద్ర క్రతువులు చేస్తారు. అవి చేసిన తర్వాత తీసుకొచ్చి ఒక మూల కూర్చోబెడతారు ముసుగేసి. ఆమె పది మంది చూడడానికి క్యూలో వెళ్తారు. ఆమె ముఖం చూస్తూ ఏదో ఒక చిల్లరేస్తారు, ముష్టి వేస్తారు. ఇలాంటి వాటిని ఆపే దమ్ము ధైర్యం మీకుందా? వీటి వల్ల మీ మహిళలకు ఇబ్బంది ఏం లేదా? వీటి మీద ఫైట్ చేయకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ ఒక పది మందికి ఈ క్రతువుకి సంబంధించి వీడియో చేశాను కాబట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అంటూ ఇంకొక మహిళకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇది కేవలము నాకు మామూలుగా చేయాలనిపించింది, అలా చేశాను తప్ప కేవలం ఎలాంటి వీడియోలైనా కాదు. కొన్ని మోటివేషన్స్, కొన్ని logical thinkings and sometimes entertainment కూడుకున్నటువంటి videos, short films, entertainment and కొన్ని కొన్ని విభిన్నమైనటువంటి అంటే డిఫరెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ ఆసక్తికరమైనటువంటి వీడియోస్ చేస్తాను. సో దానికి మీ సపోర్ట్ నాకు కావాలి కాబట్టి GLR thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. విషయం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.